గ్యాస్ ఇచ్చిన బస్సు అంటున్నాడు. ఆ గ్యాసు బస్సు మినహాయిస్తే ఇక మిగతా అంతా తుస్సే, ఏం లేదు. రాష్ట్ర ప్రజలకు ఎన్నికల కంటే ముందు ఇచ్చిన వాగ్దానాన్ని పూర్తిగా విస్మరించి పేద మధ్యతరగతి వర్గాలకు ఇవ్వాల్సిన సంక్షేమాన్ని ఇవ్వలే. పాలకులే కీచకులైతున్నారు. పాలకులే కీచకులు. సమాజంలో ఎవరో పనికిమాలటోడో, అసాంఘికమైన కార్యకలాపాలు చేసేవాళ్ళు, దుర్వ్యసనాలకు బానిసలై ఉండి వాళ్ళు మహిళల పట్ల అసభ్యకరంగా ప్రవర్తించినారంటే అది ఒక రకం. ఈ రాష్ట్రాన్ని పాలించే పాలకులే, ఎమ్మెల్యేలే, మంత్రులే వాళ్ళ ఇష్టానుసారం మహిళల పట్ల అసభ్యకరమైనటువంటి ప్రవర్తనను పూర్తి స్థాయిలో ప్రవర్తిస్తున్నారు. మనం రోజు ఒక వీడియోనో ఒక ఆడియోనో వింటున్నాం, పత్రికల్లో చదువుతున్నాం. ఈ జరిగిన సంఘటన అన్నిటిలో మహిళల పట్ల తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, మంత్రులు ప్రవర్తించే అసభ్యకరమైనటువంటి ప్రవర్తనలో ఈ మధ్య కాలంలో ప్రధానమైంది జూనియర్ ఎన్టీఆర్ తల్లిగారు. జూనియర్ ఎన్టీఆర్ గారి తల్లిగారు. ఆమె రాజకీయాలకు సంబంధం లేదు, ఎమ్మెల్యే కాదు, ఎంపీ కాదు, ఒక పార్టీ కాదు, బయటకు వచ్చిన మనిషి కాదు, సినిమా యాక్టర్ కాదు. పోనీ జూనియర్ ఎన్టీఆర్ ఏమైనా రాజకీయాలలో ప్రముఖ పాత్ర పోషిస్తారంటే అది కాదు. ఏదైనా ప్రముఖ పాత్ర పోషించినాడు, ఎప్పుడైనా ఏదైనా మేలు చేసినాడంటే తెలుగుదేశం పార్టీకి మేలు చేసింటాడు, ఎంతో కొంత మాకే ఇబ్బంది జరిగి ఉంటుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే. అట్లాంటి మర్యాదస్తుడైనటువంటి ఒక సినిమా యాక్టర్ వాళ్ళ అమ్మగారిని పట్టుకొని తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఒక ఎమ్మెల్యే, అనంతపురానికి సంబంధించినటువంటి దగ్గుపాటి ప్రసాద్ అనే ఒక ఎమ్మెల్యే ఎంత అసభ్యకరంగా మాట్లాడినాడు సెల్ ఫోన్లో. అందరం విన్నాం, రాష్ట్రమంతా వినింది, దేశమంతా వినింది. ముఖ్యమంత్రి గారికి, లోకేష్ గారికి చెప్తా ఉన్నా, ఇప్పటికైనా మీరు కళ్ళు తెరిచి అతను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయించండి, పార్టీ నుంచి సస్పెన్షన్ చేయించండి, టవర్ క్లాక్ దగ్గర బస్సు ఎక్కి ముక్కు చెంపలేసుకొని క్షమాపణ కోరమనండి, పోలీస్ కేసు రిజిస్టర్ చేపియండి. అప్పుడు మీ మీద మేము విమర్శించకుండా, ఎవరు విమర్శించకుండా ఉంటారు. కానీ మీరేం చేస్తున్నారు? జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు వాళ్ళు టైం ఇచ్చి క్షమాపణ కోరమంటే ఎవరు క్షమాపణ కోరకపోతే మేము శాంతియుతమైనటువంటి ఆందోళన కార్యక్రమాలు చేస్తామంటే ఈ రాష్ట్రంలో వారు ప్రెస్ మీట్ పెట్టేదానికి కూడా పోలీసు వాళ్ళు పర్మిషన్ ఇవ్వకుండా చేస్తారా? ప్రెస్ మీట్ పెట్టి చెప్పేదానికి, ఇది అన్యాయము అని చెప్పడానికి కూడా మీ ప్రభుత్వము పోలీసుల ద్వారా వారికి అనుమతి ఇవ్వకుండా దౌర్జన్యం చేస్తాంది. ఎన్టీ రామారావు యొక్క రక్తాన్ని పుణికి పుంజుకొని పుట్టినవాడు ఎన్టీఆర్కు వారసుడు. నందమూరి విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి ఎన్టీ రామారావు గారికి వారసుడు, ఆయన రక్తం పంచుకొని పుట్టినవాడు.
ఆయన వృత్తికి వారసుడు, ఆయన ప్రవృత్తికి వారసుడు జూనియర్ ఎన్టీఆర్. ఎప్పుడైనా ఇతను మనకు పక్కలో బల్లెమవుతాడు, ఎప్పుడైనా మన పదవికి ఎసురు కలుగుతుంది. నేను కాదు వారసుని, నేను బిడ్డ కొడుకును, ఆయన కొడుకు కొడుకు. ఆ హావభావాలు, ఆ నటన, ఆ మాటలు అవన్నీ కూడా నాకు లేవు, జూనియర్ ఎన్టీఆర్కు ఉంది. ఎన్టీఆర్కి ప్రజల్లో పబ్లిక్ బాగా అభిమానులు ఉండారు, ప్రజాబలం ఉంది. ఎట్లయితే ఆయన వారసునివి? మన హిందూ ధర్మం ప్రకారమైనా, లేకుంటే మన భారతదేశ ధర్మం ప్రకారమైనా, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారమైనా బిడ్డ కొడుకు వారసుడు కాడు, కొడుకు కొడుకే వారసుడవుతాడు. ఇది సుప్రీంకోర్టు తీర్పే ఉంది. కొడుకు కొడుకే వారసుడు, బిడ్డ కొడుకు కాదు. తల్లి క్షేత్రం, తండ్రి బీజం, విత్తనం. తండ్రిది ఏ కులమైతే పుట్టిన బిడ్డకు ఆ కులమే వస్తాదని చెప్పి సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. కాబట్టి లోకేష్ ఎప్పుడు కూడా నందమూరి ఫ్యామిలీకి వారసుడు కాదు. నందమూరి ఫ్యామిలీకి వారసుడు జూనియర్ ఎన్టీఆర్. అదే మీ అసూయకు కారణం, అదే మీ భయానికి ఆయన ప్రజాబలం, అభిమానుల బలం, అదే మీ భయానికి కారణం. అందుకే ఆయనను తొక్కి పడేసే ప్రయత్నం చేస్తున్నారు. ఎప్పుడు ఆయనకు అవమానాలు చేసే ప్రయత్నమే చేస్తున్నారు, ఎప్పుడు నిరాదరణకే గురి చేస్తూ ఉండారు. అందుకే ఈరోజు దగ్గుబాటి ప్రసాద్ కూడా స్పష్టంగా ఫోన్లో చెప్తున్నాడు, మా లోకేష్ సమానమా, మా లోకేష్ అంటాడా, చేస్తాడా, పాడా పరదేశి అని. సూఫియా చేసింది నజీర్ అహ్మద్ మీద, చేసినారా? చెయ్యరు. ప్రకాశం జిల్లా ఆదిమూలం ఫస్ట్ మొదలుపెట్టింది ఆయనే, ఆహా పట్టించుకోలే. డాన్సర్ ఆయన జానీ, ఆయన ఇంకొక ఆయన పవన్ కళ్యాణ్ మనిషి, ఎవరు ఆయన, ఏం పేరు ఆయన పేరు? రాయల్, కిరణ్ రాయల్. ఈయన దగ్గుబాటి ప్రసాద్ జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళమ్మని తిడతాడు. ఆయన బాలకృష్ణ గారు ఆర్డర్ కనపచ్చే ముద్దైన పెట్టాలా, కడుపు ఏం చేయాలని ఆయన అంటాడు. ఏందయ్యా అసలుకి ఇది? ఈ రాష్ట్రంలో మహిళలకు స్వేచ్ఛ ఉందా? గౌరవం ఉందా? వారి ఆత్మగౌరవానికి తీవ్రమైనటువంటి భంగం కలుగుతూ ఉంది తెలుగుదేశం పార్టీ నాయకత్వం వలన. అసలు ఈ ఈ ప్రభుత్వం, ఈ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి పాలించడానికి అర్హత ఒక్క పైసా లేదు. సంక్షేమం లేదు, అభివృద్ధి లేదు, శాంతియుత వాతావరణం లేదు, మహిళలకు భద్రత లేదు, స్త్రీలకు గౌరవం లేదు, పేదరికం విలయతాండవం చేస్తాంది, అప్పులు పెరిగిపోతా ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ గెలిచే తెలుగుదేశం పార్టీకి ఊడిగం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఊడిగమా పోలీసు ఉద్యోగాలంటే? కాదు. మీరు చట్టానికి ప్రతినిధులై, ప్రజాస్వామ్యానికి రక్షకులై, ప్రజలకు భద్రత కలిగించే విధంగా ఉండాల్సిన బాధ్యత పెట్టుకొని 5 సంవత్సరాల పదవి ఉండిపోయే ఎమ్మెల్యేలు వాళ్ళ ఇష్టానుసారం మిమ్మల్ని బండబూతులు తిట్టా అంటే మీరు పడిపోతున్నారంటే మిమ్మల్ని చూసే సిగ్గు అనిపించదా మాకు?
మీ స్టేషన్కి వచ్చిన వాళ్ళ మీద, చిన్నోళ్ళ మీద మీ ప్రతాపం, సోషల్ మీడియా వాళ్ళ మీద ప్రతాపం. మేము ఎవరైనా ప్రజాప్రతినిధులము ఈ ప్రభుత్వాన్ని ప్రజాస్వామ్యబద్ధంగా విమర్శిస్తే మా మీద మీ ప్రతాపం. దయచేసి పోలీస్ వ్యవస్థ కూడా మారాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా జూనియర్ ఎన్టీఆర్ గారు ఎంతో సమన్వయంతో ఇంత జరుగుతూ ఉన్నా కానీ ఎక్కడే కానీ మీడియా ముందుకు వచ్చి ఒక పరుషమైన పదజాలం కూడా ఉపయోగించకుండా చాలా హుందాగా వ్యవహరించే అతని వ్యక్తిత్వాన్ని నేను హృదయపూర్వకంగా ప్రశంసిస్తా ఉన్నా. అందుకే లోకేష్కు జూనియర్ ఎన్టీఆర్కు పోలికనే కాదు, నందమూరి వారికి ఫ్యామిలీకి వారసుడు జూనియర్ ఎన్టీఆర్ఏ. లోకేష్కు ఆయనకు పోలికే కాదు. ఈ కాలమే నిర్ణయిస్తుంది ఎవరి వారసులను, ఎవరి స్థానాన్ని ఎవరు లాక్కున్నారు, ఎవరు మోసం చేసినారు అనేది ప్రజలకు తెలుసు. ఆ కాలమే ఆ స్థానాన్ని భర్తీ చేసేటప్పుడు భర్తీ చేస్తుంది. ఇదే జరగబోతుంది, రాసి పెట్టుకోండి.